Suhas jewellers 5th anniversary సందర్భంగా 8 తులాల బంగారం ఉచితం. ఇంకెన్నో అదిరిపోయే ఆఫర్లు. వెంటనే సుహాస్ షోరూమ్ ను సంప్రదించండి. వైరా రోడ్, ఖమ్మం.
నరక యాతన పెట్టారు. ఇగో ఒక్కొక్క టికెట్ 1200 లెక్క అమ్మారు. ఒక్కొక్క టికెట్ ని ముగ్గురు నలుగురు కమ్మి 3000 నుంచి 4000 మందిని లోనకు తోలి మనిషిని ప్రశాంతంగా సినిమా చూడనీయకుండా, ఇంటర్వెల్ కూడా బ్లాక్ ఇవ్వకుండా థియేటర్ సినిమా థియేటరు.
భారీ అంచనాలతో రిలీజ్ అయినటువంటి Devara సినిమా బెనిఫిట్ షో పూర్తయింది. అయితే ఇక్కడ అభిమానులు కూడా పెద్ద సంఖ్యలో పోతా ఉన్నారు. బ్రదర్, సినిమా ఎట్లా ఉంది?
సాగొట్టాడు సాగొట్టాడు.
అయితే బ్రదర్, ఎలా ఉంది సినిమా? ఎలా ఉంది?
బాగుంది, సూపర్ ఉంది.
Super super super. Brother, cinema ఎలా ఉంది?
ర్యాంప్ అంతే, అరాచకం, వేరే.
వేరే లెవెల్ సినిమా.
సూపర్ ఉంది.
బ్రదర్, ఎలా ఉంది సినిమా? ఎలా ఉంది?
బాగుంది, సూపర్.
బాగుంది.
జై ఎన్టీఆర్. Super super. Rajamouli stick అయిపోయింది ఇక. బ్లాక్ బస్టర్, బ్లాక్ బస్టర్. జై ఎన్టీఆర్,
జై ఎన్టీఆర్,
జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్.
ఎలా ఉంది?
బ్లాక్ బస్టర్ అన్న సినిమా సూపర్.
సినిమా ఎలా ఉంది?
మామూలు సినిమా.
బ్రదర్, ఎలా ఉంది?
జై ఎన్టీఆర్, సూపర్ సూపర్ సూపర్. వేరే. జై NTR.
Next level, next level.
ఇక్కడ అభిమానులు చూడొచ్చు, పెద్ద ఎత్తులో అభిమానులు పరిమితి మించి రావడంతో తొక్కిసలాట జరిగిందని చెప్పుకోవచ్చు.
Super super super.
కింద పైన ఊపు, ఎన్టీఆర్ తోపు.
ఒక ప్రభాస్ ఫ్యాన్ గా చెప్తున్నా, ప్రభాస్ ఫ్యాన్ గా cinema super hit.
Goose bombs వచ్చిన అసలు సినిమాలు చూస్తున్నా ఇట్లా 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 ఇలా వణుకుతున్నాయి మళ్ళా వేరే.
కొరమి నాని కోసింది వాళ్ళ మరిగిందే మసాలా ఉంటుందా, ఆ సాంగ్ లేదు ఇవాళ. దానివల్ల పెద్ద ఆప్షన్. సినిమా అయితే బ్లాక్ బస్టర్ ఓకే. ఆ ఒక్క పాట వల్ల అయితే మొత్తం మైండ్ మొత్తం అప్సెట్ అయిపోయింది. ఆ పాట అయితే మొత్తానికి అయితే కట్ అయిపోయింది. అది ఎందుకని తెలియదు ఇక. అది ఆయన థియేటర్ కట్ చేసిండా.
లోపల ఎట్లా ఉంది? ఏర్పాట్లు ఎట్లా ఉన్నాయి?
ఏర్పాట్లు అయితే బందోబస్తు ఉంది, భారీగా అయితే ఉంది. బ్లాక్ బస్టర్ కానీ ఒక పాట వల్ల అయితే
సినిమా బ్లాక్ బస్టర్.
సినిమా చాలా బాగుందన్న.
Super super.
Cinema చాలా బాగుంది సార్.
I first ever Telugu cine చరిత్రలో ఒక ఎన్టీఆర్ కి తప్ప ఏ అదర్ హీరోస్ కి సెవెన్ షోస్ అనేది ఇంతవరకు జరగలేదు. ఫస్ట్ టైం Devara జరిగింది. ఫస్ట్ టైం Devara అనే సినిమా 7 షో జరిగినాయి. ఓకే, ఫర్ the movie కోసం వస్తే, ఫస్ట్ హాఫ్ is a మన sisters element, I connected మేరా sister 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 I connected sister sentiment. Second half ఒక పావు గంట అర్ధ గంట సినిమా లాగైనా కానీ లాస్ట్ క్లైమాక్స్ 40 నిమిషాలు వస్తే ఇప్పుడు మేము ఎన్టీఆర్ fans కాకపోయినా నేను కాళ్ళు ఎగరేసుకొని బయటకు వస్తున్నా because of మా ఎన్టీఆర్ fans, ఎన్టీఆర్ fans.
అంటే
ఎందుకంటే 40 నిమిషాలు అన్న బాహుబలి రేంజ్ లో ఉందన్న క్లైమాక్స్ మాత్రం అన్నా. I am a because big fan of NTR, big fan of NTR గుర్తుపెట్టుకో అన్నా.
సినిమా మాత్రం ఎక్సలెంట్.
సినిమా థియేటర్ వాళ్ళు చాలా అన్యాయం చేశారు.
కానీ థియేటర్ మాత్రం సినిమా థియేటర్లో ఒక్కొక్క టికెట్ 1200 లెక్క అమ్మి ఒక్కొక్క టికెట్ ముగ్గురు నలుగురు వచ్చారు.
ఒక టికెట్ 1200 లెక్క అమ్మి, ఒక్కళ్ళు కాదు ఒక్కొక్క టికెట్ 5 మందికి అమ్మి
2000 మంది పైన 3000 వరకు, 3000 మంది వరకు, 3000 మంది వరకు దూరంగా పంపి థియేటర్లో నిలబడి సినిమా చూడాల్సి వచ్చింది.
3000 మంది లోన పంపి సినిమా చూడకుండా జనాన్ని
నిలబడటానికి కూడా ఖాళీ లేకుండా అయిపోయింది.
నరక యాతన పెట్టారు. ఇగో ఒక్కొక్క టికెట్ 1200 లెక్క అమ్మారు. ఒక్కొక్క టికెట్ ని ముగ్గురు నలుగురు అమ్మి 3000 నుంచి 4000 మందిని లోనకు తోలి మనిషిని ప్రశాంతంగా సినిమా చూడనీయకుండా, ఇంటర్వెల్ కూడా బ్లాక్ ఇవ్వకుండా థియేటర్ తిరుపతి థియేటరు ఘోరాది ఘోరంగా మోసం చేసి బ్లాక్ లో టికెట్లు అమ్ముకొని ఒక్కో టికెట్ 1200 లెక్క, ఒక్కో టికెట్ 250 రూపాయల టికెట్.
ఇంటర్వెల్ కూడా బయటకు వచ్చే పరిస్థితి లేదు. నిలబడటానికి కూడా కాలు మీద కాలు తొక్కడం నిలబడాల్సి వచ్చింది.
అసలు లోనకు పోయిన వాళ్ళు బట్టలని తడిసిపోయి ముద్దయిపోయి ఘోరమైన పరిస్థితి. ఎంత ఘోరంగా ఉందంటే మా పరిస్థితి, నించోని సినిమా చూసే పరిస్థితి. కుక్కలు తొక్కినట్టు తొక్కారు, ఇద్దరు కళ్ళజోళ్ళు బయలుపోయినాయి, లోనకు పోయే పరిస్థితి లేదు.
తిరుమల థియేటర్ యాజమాన్యం మీద చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం. ఈ విధంగా పోలీస్ డిపార్ట్మెంట్ కలెక్టర్ గారు పర్మిషన్ ఎలా ఇచ్చారు?
ఏంది పర్మిషన్, ఏంది టికెట్, ఎందుకు అమ్మారు, ఏంది 4 గంటలు 3 గంటల లోన కూర్చోబెట్టి బయటకు రానియకుండా, జనాన్ని లోనకి పోనీయకుండా బయటకు రానియకుండా ఘోరాది ఘోరంగా మోసం చేశారు.
ఈ విధంగా ఒక సెక్యూరిటీ లేదు, ఏమీ లేదు. ప్రాణం పోయినా కానీ పరిస్థితి లేకుండా అయిపోయింది.
నేను రేపు వినియోగదారుల ఫోరంలో నేను కేసు వేస్తున్నా. ఘోరాది ఘోరమైన అన్యాయం ఇది.
థియేటర్ యాజమాన్యం చర్యలు తీసుకోవాల్సిన.
చేతకాని థియేటర్లు మెయింటైన్ చేయవద్దు. ఎంత అన్యాయం అంటే ఒక్కొక్క టికెట్ 1200 లెక్క అమ్మి 3000 మంది బ్లాక్ లో అమ్ముకొని షో చేసుకుంటారు డబ్బులు. ఎంత ఘోరమైన విషయం అంటే ఇది, క్షమించరాని నేరం.
సినిమాకి వచ్చారు కదా, సినిమా చూసారా? ఎట్లా ఉంది ఇక్కడ?
ఇక్కడైతే సెక్యూరిటీ వాళ్ళు అయితే చాలా ఇబ్బందిగా ఉంది. వాళ్ళు వచ్చిన వాళ్ళు కూడా చాలా మంది అయితే గోడలు ఎక్కడం అవి ఎక్కడం, సెక్యూరిటీ అయితే కరెక్ట్ లేదు.
అంటే లోపల ఎంతమంది ఉన్నారు?
వస్తా
ఎంతమంది జనం ఉన్నారు లోపల?
లోన అయితే ఒక ఐదుగురు ఆరుగురు ఉన్నారు. అంతలోకి మొత్తం ఎటేపు అటు గొడవ అయితేనే ఉంది, నెడుతూనే ఉన్నారు. టయానికి కూడా సినిమాకి అందనీలా. టికెట్లు తీసుకున్న వాళ్ళు కూడా పాపం నెట్టుకొని ఇంటికి వెళ్ళారు వాళ్ళు వాళ్ళ ఇంటికి. ఇది బ్లాక్ బస్టర్ అనే సినిమా కూడా తీసినా గానీ వీళ్ళు సహకరిలా.
అంటే సగం మంది టికెట్లు ఉన్న వాళ్ళు బయటే ఉన్నారు, టికెట్ లేని వాళ్ళు లోన్ ఉన్నారు అంటున్నారు. అది నిజమేనా?
అది నిజం, అది వాస్తవం, అదైతే
నటించిన సినిమా ఎలా ఉంది ఇది?
బాగుంది సినిమా అయితే, చూడండి అందరు. యాక్టింగ్ బాగుంది, విజువల్స్ బాగున్నాయి.
ఎలా ఉంది అసలు సెంటిమెంట్ ఏంటి సినిమా స్టోరీ?
సెంటిమెంట్ ఏం లేదు, ఫాదర్ సన్ గురించి, సముద్రాన్ని కాపాడటమే. ఆ సముద్రాన్ని కాపాడటమే సినిమా మొత్తం కూడా, స్టోరీ అంతా కూడా. అయితే ఫాదర్ కాపాడతాడు, సన్ కాపాడతాడు, ఇంకా అదే స్టోరీ. కానీ ట్విస్ట్ బాగుంటుంది లాస్ట్లో, చూడండి.
సిస్టర్ సెంటిమెంట్ కూడా ఉంది అంటున్నారు.
లైట్గా ఉంది సిస్టర్ సెంటిమెంట్ కూడా, చూడండి.
ఓకే, మొత్తానికి ఎలా ఉంది సినిమా?
సినిమా బాగుంది. చాలా మంది fans అందరూ థియేటర్ మొత్తం నాశనం చేశారు.
అంటే ఫ్రీగా చూడగలిగారు సినిమా మీరు?
ఫ్రీగా లేదు, అంతా ఒత్తిడి ఒత్తిడి, చాలా కష్టంగా చూసిన సినిమా. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ షో ఉంది, అది కూడా
ఏంటి వైఫల్యం ఎక్కడ జరిగింది?
ఏం లేదు. సెక్యూరిటీ గార్డ్స్ అంతా మమ్మల్ని ఇబ్బంది పెట్టారు బాగా. ఏం లేదు, సినిమా చూడనీయకుండా చేశారు అంతా, తోసుకులాటం అవి ఇవి అంతా. పోయినా కూడా మనశ్శాంతి లేదు, పోలీసులు వచ్చారు, అంతా గొడవ.
నరక యాతన పెట్టారు. ఇగో ఒక్కొక్క టికెట్ 1200 లెక్క అమ్మారు. ఒక్కొక్క టికెట్ ని ముగ్గురు నలుగురు కమ్మి 3000 నుంచి 4000 మందిని లోనకు తోలి మనిషిని ప్రశాంతంగా సినిమా చూడనీయకుండా, ఇంటర్వెల్ కూడా బ్లాక్ ఇవ్వకుండా థియేటర్ సినిమా థియేటరు.
ఇంటర్వెల్ కూడా బయటకు వచ్చే పద్ధతి లేదు. నిలబడటానికి కూడా కాళ్ళ మీద కాళ్ళు తొక్కడం